షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి నన్నెసాబ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంగళవారం మోస్రా తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి తహసీల్దార్ మారుతికి వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా నన్నేసాబ్ మాట్లాడుతూ రైతు రుణమాఫీకి 31,000 కోట్ల నిధులు అవసరం ఉండగా రాష్ట్ర ప్రభుత్వం కేవలం 18,000 కోట్లతో రుణమాఫీ ఎలా చేస్తారని ప్రశ్నించారు. రైతు భరోసా పథకం ద్వారా ఎకరాకు 15,000 రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. బ్యాంకుల్లో రైతులకు రుణాలు రీషెడ్యూల్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతుల పక్షాన పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా, రాజయ్య, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి తహసీల్దార్ మారుతి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ రుణమాఫీ చేయాలంటే 31,000 కోట్ల రూపాయలు అవసరం ఉండగా తెలంగాణ ప్రభుత్వం కేవలం 18,000 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేసింది. ఈ నిధులు సరిపోవు కాబట్టి 31,000 కోట్ల రూపాయలు పూర్తిగా విడుదల చేసి రైతులందరికీ ఏ షరతు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.